Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న టమాటో ఊరగాయ తయారు చేయబోతున్నానండి. ఒకసారి నేను షార్ట్ వీడియో అనేది పోస్ట్ చేశాను అనమాట. అప్పటికప్పుడు టమాటో పచ్చడి ఈ విధంగా తయారు చేయొచ్చు అని చెప్పేసి చాలామంది అయితే ఈ రెసిపీ అయితే అడిగారండి. వారందరి కోసం, ఇంకా కొత్తగా చూసేవారి కోసం అయితే ఈ రెసిపీ అనమాట. ఇంకా ఈ టమాటో ఊరగాయ అయితే చాలా బాగుంటుంది. నేను మాట్లాడుతున్నానే కానీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగుంటుంది. ఇంకా ఈ టమాటో ఊరగాయ తయారు చేయడం కోసం మీరు ప్రత్యేకించి టమాటో ముక్కలు ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మిక్సీ పట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. అప్పటికప్పుడు ఎప్పుడు కావాలనుకున్నా ఈ టమాటో ఊరగాయ అయితే తయారు చేయొచ్చు. మీరు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుంది. ఇంకా టమాటో పచ్చడి అంటే మా చిన్నప్పటి నుంచి చాలా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే మా అమ్మ మా చిన్నప్పుడు యాభై నుంచి వంద కేజీల వరకు టమాటో పచ్చడి అనేది పెట్టి ఉంచిదనమాట. అమ్మడం కోసం కాదు, మా ఇంట్లో కోసమే. అలాగే టమాటో పచ్చడి నాకు చాలా ఇష్టం. నాలుగు పూట్ల అన్నం పెట్టినా ఈ టమాటో పచ్చడి వేసుకుని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే రాను రాను మనం ఎండలో పెట్టేంత ఓపిక కానివ్వండి, అంత ప్లేస్ కానివ్వండి, ఎక్కడ ఉండడం లేదు కదా. ఇంకా నాకైతే టమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. నేనైతే ఈ విధంగా ఇన్స్టెంట్గా చేసి పెడతానమాట. ఈ రెసిపీ కూడా నాకు మా అమ్మే నేర్పించింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే చిన్న చిన్న టిప్స్ చెప్పినప్పుడు మీకు పర్ఫెక్ట్గా అనేది వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ మీరు చూసారంటే నేను ముప్పావు కిలో టమాటోలు అయితే తీసుకున్నానండి. నేనైతే నార్మల్ నాటు టమాటో అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా కడిగేసానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా ఉప్పేసి అయితే కడిగేసాను. నేను ఎప్పుడు వెజిటేబుల్స్ వచ్చేసి ఉప్పేసి కడుగుతాను అనమాట. తడిగానే ఉన్నాయి కదా. నేను చేసే పచ్చడి వచ్చేసి మాకు ఒక నాలుగు రోజులు కూడా ఉండదు, త్వరగానే అయిపోతుంది, తినేస్తారు. అందుకని చెప్పేసి టమాటోలు అయితే తొడడం లేదనమాట, కట్ చేసి పెట్టేస్తాను. మీరు వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉంచేలైతే కనుక ఖచ్చితంగా టమాటోలు శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచేసి ఆరబెట్టండి. తడి లేకుండా బాగా ఆరిన తర్వాత అప్పుడు కట్ చేసి పచ్చడికి అనేది ఉపయోగించాలన్నమాట. ఇంక మీరు చూసారంటే టమాటో ముక్కలు ఈ విధంగా కట్ చేశాను. మన ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఉడకబెడతాం కాబట్టి మగ్గిపోతుంది. ఇంక ఈ రోజైతే నేను ఈ పచ్చడి కోసం చెక్కు నూనె అయితే ఉపయోగిస్తున్నానండి. మనకు వచ్చేసి AAVAAS HOUSE OF NATURALS నుంచి మనకి ఈ చెక్కు నూనెలు అనేవి పంపించారు. వీళ్ళ దగ్గర స్వచ్ఛమైన నూనెలు అనేవి ఉంటాయన్నమాట. ఆరు రకాలుగా ఆయిల్స్ అనేవి వీళ్ళు సేల్ చేస్తున్నారు. చాలా బాగుంటాయండి. మనం ఇప్పుడు ప్యాకెట్లో తీసుకున్నప్పుడు మంచి నూనె కాదా అని చెప్పేసి ఆలోచన వస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా చాలా కల్తీ కూడా ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గర అలా కాదనమాట, చాలా బాగుంది ఆయిల్ అయితేను. ఇంకా వీళ్ళైతే మనకి నువ్వుల నూనె, ఇంకా వేరుశెనగ నూనె, ఇంకా వచ్చేసి చెక్క గానుగ కుసుమ నూనె అంట. ఇదైతే నేను ఫస్ట్ టైం వింటున్నాను. దీంతో ఏ రెసిపీ చేయాలని నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. మీకు తెలిస్తే కనుక నాకు కమెంట్లో చెప్పండి. ఇంక తర్వాత చూసారంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఉంది, తర్వాత Sunflower oil అనమాట. ఇంకొక ఆయిల్ కూడా చెప్పారు, ఒక రెండు మూడు ఆయిల్స్ కూడా చెప్పారు. అవి అయితే వద్దని చెప్పాను నేను. నేను వంటకు మాత్రమే వాడే ఆయిల్స్ పంపించమని అడిగాను అనమాట. ఇవైతే పంపించారు. వీళ్ళ దగ్గర ఆయిల్స్ మాత్రమే కాదండి, ఇంకా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ లాంటివి కూడా వాళ్ళు సేల్స్ చేస్తున్నారు. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇచ్చాను, ఒకసారి కనుక్కు చూడండి. ఇంక నేను చెప్పాను కదా, కడాయిలో ఆయిల్ వేసిన వెంటనే కొంచెం హీట్ ఎక్కిన వెంటనే మొత్తం నేను ఏదో పిండి వంటలు చేస్తున్నట్లు అంత మంచి స్మెల్ అయితే వచ్చిందనమాట. చాలా ఫ్రెష్గా అయితే ఉంది నూనె అయితేను. ఒక నూనె కంపు ఉంటుంది కదా, ఒక రకమైన బ్యాడ్ స్మెల్, అలా అంతా ఏమీ లేదనమాట. చాలా ఫ్రెష్గా అయితే ఆయిల్ ఉంది. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో టమాటో ముక్కలు, రాళ్ళు ఉప్పు వేసాను, చింతపండు వేసాను, పసుపు వేసానండి. అన్నీ వేసి బాగా కలిపి దీన్ని తక్కువ మంటలో ఉడకనివ్వాలండి. చింతపండు వచ్చి నేను తక్కువగానే వేసాను, ఎందుకంటే నేను తీసుకున్నది నాటు టమాటోలు కాబట్టి ఇవి నార్మల్గానే పులుపు ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు బెంగళూరు టమాటోలు ఉపయోగించేటట్లయితే కనుక చింతపండు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, చూసి వేసుకోండి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసాను. ఇంక తర్వాత చూసారంటే వేరే సైడ్కి మార్చేసానండి. అది ఉడికేలోపు పోపు వేసుకోవచ్చు అని చెప్పేసి, ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. సో అందుకని అదొక పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక పక్కన పోపు కోసం ఇంకొక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ముందుగా నేను మెంతులు ఆవాలు వేసాను. మెంతులు ఆవాలు ఖచ్చితంగా వేయాలి. అవి బాగా వేగిన తర్వాత రెండు వెల్లుల్లిపాయల రేకలు అయితే దంచి వేస్తున్నానండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేలా అయితే కనుక పప్పులు వచ్చేసి అస్సలు వేయొద్దు, ఎందుకంటే పప్పుల వల్లే పచ్చడి పాడైపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత కొంచెంగా జీలకర్ర వేసాను, కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. వేసిన తర్వాత వీటిని బాగా వేపాలండి. నేను చెప్పాను కదా, పప్పుల వల్లే ఏ పచ్చడి త్వరగా పాడైపోతుంది అనమాట. మీరు పప్పులు స్కిప్ చేసేసి మిగతా అన్నీ వేసుకోండి. పోపు బాగా వేగిందనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇంకొక పక్కన టమాటో ఎంతవరకు మగ్గింది అనేది చూద్దాము. ఇంక ఇక్కడ మీరు చూసారంటే టమాటో నుంచి వాటర్ బయటకు వచ్చిందనమాట. చాలా వరకు టమాటో అయితే బాగా ఉడికిపోయింది. నేను వచ్చేసి ఈ విధంగా మ్యాష్ చేస్తున్నానండి. మనకి పప్పు అంతా మ్యాష్ చేస్తాం కదా దాంతో. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఈ గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా ఉంటుందన్నమాట. ప్రత్యేకించి మనం మిక్సీ పట్టాల్సిన అవసరం అయితే లేదు. కానీ చాలామంది ఇళ్లలో వచ్చేసి టమాటో పైన తోలు ఉంటుంది కదా, దాన్ని తినడానికి అస్సలు ఇష్టపడరు. అటువంటి వాళ్ళు మీ ఇంట్లో ఉంటే కనుక టార్చర్ పెడుతూ ఉంటారనమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఈ టమాటో మిశ్రమం బాగా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేయండి, బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే దీంట్లో కారం వేస్తున్నానండి. నేనైతే మన కోసం Authentic కిచెన్ క్లబ్ నుంచి పంపించిన ముడి కారం అయితే ఉపయోగిస్తున్నాను. ఇది వచ్చేసి పచ్చికారం అనమాట. మనం వచ్చేసి ఊరగాయలు ఉపయోగిస్తాం కదా, ఊరగాయలు ఉపయోగించుకోవచ్చు, కర్రీస్లో కూడా ఉపయోగించుకోవచ్చు. వీళ్ళు వచ్చేసి ముడి కారం అని చెప్పి అంటారంట. ఇది మనం నార్మల్గా ఉపయోగించే కారమేనండి. అయితే వీళ్ళ దగ్గర నేను ఆల్రెడీ నేను చెప్పాను కదా, పచ్చళ్ళు తీసుకున్నాను. అంతేకాకుండా ఇడ్లీ పొడులు చాలా రకాలు తీసుకున్నానండి. చాలా బాగున్నాయి అన్నీని. సరే కారం వచ్చేసి ఊరగాయకి ట్రై చేద్దామని చెప్పేసి ముందుగా నేను ఒక వన్ బై త్రీ కప్పు కారం అయితే వేసానండి. నిజంగా కారం అయితే సూపర్ ఉందన్నమాట. టేస్ట్ కూడా ఉంది. కారం కారంగా ఉంటే సరిపోతుంది, టేస్ట్ కూడా ఉండాలి. కారానికి కారం ఉంది, టేస్ట్కి టేస్ట్ ఉంది.
ఇంత పచ్చడిగా కారం కరెక్ట్గా సరిపోయిందనమాట. వీళ్ళ డీటెయిల్స్ కూడా నేను వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను, చూడండి. వీళ్ళ దగ్గర వచ్చేసి పచ్చళ్ళు, పొడులు, కారాలు, అంతేకాకుండా డ్రై ఫ్రూట్స్ లడ్డూ లాంటివి కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారనమాట. అప్పటికప్పుడు మీకు తయారు చేసి ఫ్రెష్గా అయితే పంపిస్తారు. కారం వేసిన తర్వాత నేను మెంతులు, ఆవాలు పొడి వేసానండి. వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు బాగా ఫ్రై చేసి పౌడర్ చేసి వేయాలి. నేను ఎక్కువగా టమాటో పచ్చడి ఇంట్లో చేస్తాను కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసి పెడతాను అనమాట. ఇంకా బాగా కలిపానండి. కలిపిన తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన పోపుని నేరుగా అయితే ఈ పచ్చడిలో వేసేస్తున్నానండి. వేసేసిన తర్వాత బాగా కలుపుతున్నాను. నేను ముందే చెప్పినట్లు మీరు ఎక్కువగా చేసుకునేలా అయితే టమాటోలు శుభ్రంగా తుడిచి కట్ చేసి ఉపయోగించండి. ఇంకొక విషయం ఏంటంటే పప్పులు లాంటివి వేయొద్దు. పచ్చడి టేస్ట్గా ఉండాలంటే ఒకటి మనం
పల్లీల నూనె కానివ్వండి, లేదంటే నువ్వుల నూనె కానివ్వండి ఉపయోగించామంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు స్వచ్ఛమైన ఆయిల్స్ కావాలనుకుంటే కనుక ఆవాస బ్రాండ్ వారి ఆయిల్స్ అని ఉపయోగించండి. చాలా బాగుంది వీళ్ళ దగ్గర ఆయిల్స్ అయితేను. ఇంకా చాలామంది వచ్చేసి కారాలు పొడులు ఇళ్లలో చేసుకోలేం కాబట్టి మీకు పచ్చళ్ళు కానివ్వండి, కారాలు కానివ్వండి, ఇడ్లీ పొడులు కానివ్వండి, లేదంటే కనుక డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కానివ్వండి, ఇవి ఏమన్నా కావాలనుకుంటే కనుక Authentic కిచెన్ క్లబ్ వారిని ఒకసారి సంప్రదించి చూడండి. ఇంక ఇక్కడ చూసారంటే ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదండి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి టమాటో పచ్చడి అయితే తయారైపోయింది. ఇది వచ్చేసి ముందు పలచగా ఉన్నా కొంచెం చల్లారిన తర్వాత థిక్గా ఉంటుందన్నమాట. నేను నైట్ టైం కానీ పచ్చడి చేశాను. ఉదయానికి చూసారు ఎంత గట్టిగా అయిపోయిందో. అప్పటికే మా ఇంట్లో చాలా వరకు పచ్చడి అయితే ఖాళీ చేసేసారండి. ఈ విధంగా ఉంటుందన్నమాట. నేను ముందే చెప్పినట్లు మీ ఇంట్లో ఎవరైనా టమాటో తొక్కు లాంటిది తినడానికి ఇష్టపడట్లేదంటే కనుక మెత్తగా గ్రైండ్ చేసేయండి, ఏ ప్రాబ్లం ఉండదన్నమాట, బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సంవత్సరం అయినా పాడవకుండా ఉంటుందండి. నేను మాట్లాడుతున్నానే కానీ నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఈ వీడియో వాయిస్ ఇచ్చే ముందు కూడా నేను ఈ పచ్చడి వేసుకుని దోశలు తిన్నాను. దోశల్లోకే కాదండి, పెరుగన్నంలో కానివ్వండి, వెరైటీ రైస్లోకి కానివ్వండి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఒక గాజు బాటిల్లో అయితే స్టోర్ చేస్తున్నానండి. గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు, ప్లాస్టిక్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ లాంటివిలో వచ్చేసి ఎక్కువసేపు ఉండకూడదు అనమాట. ఉన్నదంటే కనుక దాంట్లో ఉండే పులుపు అనేది స్టీల్ని శుభ్రంగా తినేస్తూ ఉంటుంది. సో పచ్చడి వచ్చేసి త్వరగా పాడైపోతుంది అనమాట. ఇంకా మర్నాడు వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు వేడివేడిగా అన్నం వండుతాను కదా, అన్నం అయితే వేసి కలుపుతున్నానండి. అసలు టేస్ట్ ఎంత బాగుందంటే ముందు రోజు వచ్చి కొంచెం చేదుగా ఉన్నట్లు అనిపిస్తుంది. మనం ఎక్కువగా మెంతుల పొడి లాంటివి వాడాం కాబట్టి అదేంటా అని చెప్పేసి సరిగ్గా కుదరలేదేమో అని చెప్పేసి అనుకోకండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ రోజైతే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేసి అడుగుతున్న టమాటో ఊరగాయ పచ్చడి తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో డెఫినెట్లీ మీకు నచ్చుతుందన్నమాట. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఇంకొక పది మందికి ఈ వీడియో అనేది వెళ్తుందన్నమాట. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.